ఇదిగోండి బటర్ వేసాను. బటర్ వేసి ఇది ఇలా పెట్టి కొంచెం మనం నొక్కాలండి. ఇలా నొక్కితే ఇదిగోండి అగారో వాళ్ళది వాల్యూమైజర్ హెయిర్ డ్రైయర్ అండి ఇది. అయితే మనకి ఇంకా పిల్లలకైతే ఇంకా పొద్దున్నే స్నానాలు చేసి కాలేజీకి అయితే పరుగులెడతా ఉంటారు కదా, ఉరుకులు పరుగుల మీద ఇలాగ ఈజీగా ఉంటుంది అనమాట. ఒక పక్కన దువ్వేస్తూ చిక్కు తీసేస్తూ తల ఆరిపోతూ ఉంటుంది. హీటింగ్ కూడా ఉందండి, మనం హీట్ చేసుకోవచ్చు. త్రీ స్పీడ్ సెట్టింగ్స్ అయితే ఉన్నాయండి ఇందులోని. చక్కగా మనం ఇక్కడ మార్చుకోవచ్చు అన్నమాట. ఆన్ అండ్ ఆఫ్ ఇవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి అన్నమాట. ఇది హై స్పీడ్, ఇది లో, మీడియం. ఇదిగోండి చూసారు కదా, హెయిర్ అయితే చక్కగా ఆరిపోతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. పొద్దుటైతే హడావుడైపోయింది హారిక తలకు స్నానం చేయడం, ఇంకా గబగబా ఇంకా హెయిర్ డ్రైయర్ ఉంటుంది కాబట్టి సరిపోతుందండి తల ఆరబెట్టడం. చూసారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అది మనకి బాగా యూస్ఫుల్ అవుతుంది. అందులోనే అమ్మాయిలు కాలేజీకి వెళ్ళే అమ్మాయిలకి హడావుడిగా ఉంటారు కాబట్టి ఏదైనా బయటికి వర్కింగ్ ఉమెన్స్కి బాగా యూస్ఫుల్ అవుతుంది. పక్కన దువ్వుకోవచ్చు, పక్కన తల ఆరబెట్టేసుకోవచ్చు అన్నమాట. అయితే ఈ రోజు రెసిపీ ఏంటనుకుంటున్నారా, పిజ్జా శాండ్విచ్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. పిజ్జా శాండ్విచ్ ఎంత ఈజీ అంటే మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే, కొన్ని బయట నుంచి తెచ్చుకుని ఉంటాయి వెజిటేబుల్స్ అదిని, కానీ పిల్లలు ఇష్టంగా తింటారు, బయటికి వెళ్ళక్కర్లేదు. మళ్ళీ అందులోనే నేనైతే హారికకి ఎక్కువ మనీ ఇవ్వనమాట, వీక్లీ వన్ టైం ఎప్పుడైనా ఇస్తాను. అక్కడ క్యాంటీన్ ఉంటే కాలేజీలో క్యాంటీన్లో తింటుంది. అయినా తక్కువ అండి బయట ఫుడ్ కన్నా. నేను ఇంట్లోనే ఎక్కువ వెరైటీస్ చేస్తాను కాబట్టి ఇంట్లోనే తినేస్తారు, ఇంకా బయటికి అంత మక్కువ చూపించరు ఎప్పుడైనా మేము బయటికి వెళ్ళినప్పుడు తప్ప. అయితే ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే అండి, మనం చీజ్ సాస్ అయితే చేసుకుందాము. చాలా ఈజీ మాట. ప్రాసెస్ చీజ్ అని ఇలా ఉంటుంది, మనకి మాల్స్లో బయట దొరుకుతుంది. నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్లోకి ఇది కోరేసి వేసేసాక మళ్ళీ మీకు చూపిస్తాను. ప్రాసెస్ చీజ్ అయితే ఇదిగోండి ఇలా ఉంది. నేను కోరేసి సరిపోతుంది ఇది, మిగతాది ఇంకా ఉంచుకోవాలి, మనకి ఇంకా కావాలన్నమాట. ఇందులో మిల్క్ కూడా వేస్తున్నానండి, హండ్రెడ్ ఎంఎల్ అనుకోండి, లేదంటే ఇది చిన్న గ్లాస్తో వేస్తున్నాను అనుకోండి. అలాగే కొద్దిగా బటర్ కూడా వేస్తున్నాను, చిన్న పీస్ బటర్ కూడా వేస్తున్నానండి. ఇది చీజ్ సాస్ అయితే ఇలాగా రెడీ చేస్తున్నాను. మనకి ఇది కొంచెం హీట్ మీదే ఇది కరగాలన్నమాట. ప్రాసెస్ చీజ్ అయితే తీసుకున్నానండి. ఇది మనకి కరిగిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఒక పదిహే పది నిమిషాలకి కరిగిపోతుంది, పది కూడా పట్టదు, ఒక ఫైవ్ మినిట్స్. కొంచెం నీళ్ళు బాయిల్ అయ్యేదాకా మనకు కొంచెం టైం పడుతుంది అంతే. ఇదిగోండి పాలు, కొద్దిగా బటర్, చీజ్, అంతే. మనకి చీజ్ సాస్ అయితే రెడీ అయిపోతుంది. ఇది పక్కన పెట్టేద్దాం.
మోజరెల్లా చీజ్ ఉంటుందండి, అది దీనికైతే పనిచేయదు. దీని ప్రాసెస్ చీజే బా అంటే ఎలా మనకి సాస్ కింద అవుతుంది అన్నమాట. అదైతే మనకి బిగిసిపోయినట్టు అయిపోతుంది అన్నమాట. అది మట్టికి వాడద్దు. చీజ్లో కూడా చాలా రకాలు ఉంటాయి. ఇలా మనం డైరెక్ట్గా పెట్టకుండా ఇలా గోరచ్చని నీళ్ళల్లో ఈ చీజ్ అనేది కరగాలన్నమాట. ఇది పూర్తిగా కరిగిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. నాకైతే పదిహేను నిమిషాలు పట్టిందండి, పావు గంట పట్టింది అన్నమాట. ఇదిగోండి ఇలా కరిగి ఇలాగా అవ్వడానికి ఇంకొంచెం ఉంది. ఇది పూర్తిగా ముక్క ముక్కలుగా కాకుండా మెత్తగా అయిపోయేటట్టుగా, అంటే కలి మొత్తం కరిగిపోవాలండి. ఇంకా లైట్గా మొరుం కింద అక్కడక్కడ కనపడుతుంది కదా, అది కూడా కరిగిపోతే ఇంకొక ఐదు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత మళ్ళీ నేను చూపిస్తాను మీకు. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి, అయిపోయింది. చీజ్ సాస్ అయితే రెడీ అయిపోయింది. అయితే అండి ఇప్పుడు మనం సాస్ అయితే రెడీ చేసేసుకున్నాం కదా ఇంట్లో ఈజీగా. మరి దాంట్లోకి స్టఫింగ్ ఏం తీసుకోవాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. ఇదిగోండి, ముందుగా నేను పన్నీర్ ముక్కలు వేస్తున్నాను. మనకి పీజా ఎలా ఉంటుంది, శాండ్విచ్ అలాగే ఉంటుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పన్నీర్ ముక్కలండి. అలాగే ఆనియన్స్ చిన్నగా మనం సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలండి. పెద్దగా అయితే టేస్ట్ మనకి నోటికి అంటే ఉడకాలి కదా. స్వీట్ కార్న్ ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్ అండి. అలాగే క్యాప్సికమ్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టాను. అలాగే కొద్దిగా క్యారెట్ తురుముంది అయితేనే మీకు ఉపయోగపడుతుంది అది. అయితే నెక్స్ట్ మనకి పెప్పర్ అండి, ఎంత కావాలో అంత మనం వేసుకోవచ్చు. రామచిలకలు వచ్చే ముందు పెద్దగా కేకలేసి వస్తున్నాయండి అవి తినడానికి. అలాగే టమాటా సాస్ చూపించినానా, అలాగే రెడ్ చిల్లీ సాస్ మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. నేను కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. ఎండుమిర్చి కొంచెం మొరంగా మనం మిక్సీ పట్టుకుని అవి కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం రోజ్మేరీ కూడా వేస్తున్నాను. దీని ప్లేస్ దీని ప్లేస్లో మీరు అయితే ఇందులో ఆర్గానో కూడా మీరు కాలితే వేసుకోండి. నేను రోజ్మేరీ ఉందని ట్రై చేశాను అనమాట, ఫ్లేవర్ బాగుంటుంది సువాసన అని. కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నాను కొంచెం.
ఇప్పుడు ఒకసారి కలిపేద్దాం. రెడ్ చిల్లీ సాస్ ఇవన్నీ వేసాం కదా. పన్నీర్ ముక్కలు చిన్న చిన్నగా పన్నీర్ ముక్కలు కూడా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న క్యూబ్స్ కింద. ఇది ఇలా కలిపేసుకుంటే మనకి బ్రెడ్లోకి మంచి స్టఫింగ్ అనేది రెడీ అవుతుంది అన్నమాట. ఇదిగోండి, కాలుతో ఇందులో లైట్గా మీరు కారం పొడి లైట్గా చల్లుకోవాలనుకుంటే మీ ఇష్టం అది. నేనైతే ఇంకేం వేయట్లేదు, రెడ్ చిల్లీ సాస్ వేసాను కాబట్టి సరిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు ఉప్పు అన్నీ సరిపోయినాయి లేదో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇంకా శాండ్విచ్ కాల్చుకోవడమే ఒకటే ఇంక ఉండిపోయింది. ఇదిగోండి, ఇది కలిపేసుకుని ఉప్పు అన్నీ సరిపోయినాయి. ఇంకా కొంచెం పన్నీర్ తక్కువ అనిపించి ఇంకొంచెం పన్నీర్ పిల్లలు ఇష్టంగా తింటారని ఇంకొంచెం పన్నీర్ యాడ్ చేశాను అనమాట. కరెక్ట్గా మనకి అలాగే పెప్పర్ పొడి ఇవన్నీ వేసుకున్నాను. ఇంకేం వేసాను అంతే, సాల్ట్ వేసేసి పక్కన పెట్టేస్తాను. ఇది పక్కన పెట్టేసుకుందాం. మనం బ్రెడ్ మిల్క్ బ్రెడ్ దైనా తీసుకోవచ్చు, మీరు గోధుమదైనా వస్తుంది కదా వీట్ బ్రెడ్, అదైనా మీ ఇష్టం. ఆ రెండిట్లోని మిల్క్ పౌడర్ కలిపి మిల్క్ కలిపింది ఉంటుంది, మిల్క్ పౌడర్ కలిపిన బ్రెడ్ కూడా ఉంటుంది, అది కూడా టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, నేనైతే బ్రెడ్ తీసుకున్నాను. ముందుగా బటర్ అనేది రాసేసుకోవాలి. మొత్తం బటర్ అంతా ఈవెన్గా మొత్తం అంతా స్ప్రెడ్ చే అదే ఇలాగ మొత్తం స్ప్రెడ్ చేయాలన్నమాట బటర్ని. ఇలా తీసుకున్న తర్వాత ఇదిగోండి స్టఫింగ్. టోస్టర్ ఉంటే మీరు శాండ్విచ్ టోస్టర్లో మీరు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇంకో బ్రెడ్ తీసుకొని, ఇది ఉంది కదా మనం చీజ్ సాస్ చేసుకున్నాం కదా, ఇదిగోండి చూపించినానా, ఇది ఇలా పెట్టేయాలి. పెట్టేసి దీనిపైన పెట్టేసి దీనిపైన మళ్ళీ బటర్ అనేది రాసేయాలి. ఇలా నేను అన్నీ చేసేసుకొని మీకు చూపిస్తాను. బటర్ పెట్టేసి నేను చేసి పెట్టుకున్న ముందుగా ఈ స్టఫింగ్ ఏదైతే ఉందో అది పెట్టేశాను ఫుల్గాని. పెట్టేసిన తర్వాత దీని మీద ప్రాసెస్ చీజ్ అనేది వేస్తున్నానండి.
శాండ్విచ్కి అనుకోండి, ఒక శాండ్విచ్కి మాత్రం ఇలా చేస్తున్నాను. లేదంటే మీరు ఆ గ్రేవీలో కూడా కలిపేసుకోవచ్చు. మనకి ప్రాసెస్ చీజ్ అనేది ఆప్షనల్ మాత్రమేనండి, మీ ఇష్టం, వేసుకోవాలనుకుంటే వేసుకోండి. తర్వాత మళ్ళీ మనం ఈ ప్రాసెస్ చీజు చేసుకున్న సాస్ని కూడా మళ్ళీ ఇలా చేసేసుకుని పెట్టేసుకోవడమే. ఇంకో బ్రెడ్ తీసుకుంటాం. ఇదిగోండి ఇలా పెట్టేసి చూసారా చిలకలు గోల్ చేసేస్తున్నాయి. ఈ మధ్య బాగా వస్తున్నాయండి తినడానికి. మొన్నటిదాకా పిచ్చుకలు వచ్చేసి గత్తర చేసి వెళ్ళిపోయినాయి. ఇది మటుకి చాలా కుదురంగా ఒలుచుకుని ఒక్కొక్క గింజ తింటుందండి. మేము ఎవరైనా వస్తుంటే ఆ ఒక్క కనికి పట్టుకుని వెళ్ళిపోయి ఆ కరెంటు తీగల మీద వాలి అక్కడ తింటుంది. ఇదిగోండి ఇలా మొత్తం ఇవన్నీ చేసేసుకుని మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి మూడు చేసేసాను, పక్కన పెట్టాను, కాలుద్దాము. ఇదిగోండి ఇదేమో ఇంకో టైప్ ఆఫ్లో చేస్తున్నాను. మనకి కావాలంటే ఎగ్ కూడా చేసుకుని కూడా చేసుకోవచ్చండి, అది కూడా ఈజీగా అయిపోతుంది. ఇదిగోండి ఇలా నాలుగట్లకి కూడా బటర్ అనేది వేసేసి ఇలా ఆనియన్స్ వేసుకుని క్యాప్సికమ్, మళ్ళీ ఆనియన్స్, ఒక టమాటా, ఇదిగోండి ఇలా మనం పెట్టేసుకోవడమే. ఇది కూడా టేస్ట్ బాగుంటుంది. మా చిన్నోడికి ఆనియన్స్ ఎక్కువ కావాలంట. అడిగావు కదా, మర్చిపోయావా? ఇదిగోండి క్యారెట్ తురుమే అనమాట. ఒకవేళ క్యారెట్ అంటే ముక్క ముక్కలు అయితే కొంచెం అది బాయిల్ అవ్వకపోతే మనకి గట్టిగా తగులుతుంది కదా, ఇలా కోరుకునైనా వేసుకోండి, బాయిల్ చేసుకునైనా ముక్కలు కట్ చేసి వేసుకోండి, బాగుంటుంది. ఇదిగోండి ఇలాగ వేసేసాను. ఇప్పుడు వీటి మీద మళ్ళీ ఇంకో బ్రెడ్ పెట్టడమే
దీని మీద స్టఫ్ ఉండదా?
ఉంటుంది. నేనేం చేస్తానంటే అయి రెండు రెండు చేద్దామని అనుకుని మీ మాట్లాడుతూ నాలుగు చేసేసాను అనమాట.
ఓహో!
అర్థమైందా?
హ్మ్.
ఇది కూడా పెట్టేసి ఇలా పెట్టేద్దాం. ఓకే, ఇయ్యో మూడు అవో మూడు. అయితే దీని లోపల చీజ్ అనేది పెడదాం.
సాస్ చీజ్ తెలుసు కదా, ఇది పెడదాం. లేదంటే మీరు కొత్తిమీర చట్నీ కూడా చేసుకుని పెట్టుకోవచ్చండి. పుదీనా, కొత్తిమీర, అలాగే కొద్దిగా పచ్చిమిర్చి, రెండు ఎల్లుల్లిపాయలు వేసి కొంచెం నిమ్మకాయ, ఉప్పు అది మెత్తగా పేస్ట్ చేసేసి చట్నీ కింద దీన్ని కొంచెం లైట్గా పాన్ కూడా మీరు గ్రీన్ చట్నీ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పైన బటర్ అనేది రాస్తున్నాను. ఇప్పుడు మనం ఈ మూడు కాల్చేద్దాం, ఈ మూడు ఆ మూడు. ఇదిగోండి బటర్ వేసాను. బటర్ వేసి ఇది ఇలా పెట్టి కొంచెం మనం నొక్కాలండి. ఇలా నొక్కితే ఆ హీట్కి కొంచెం లైట్ సిమ్లో పెట్టుకుని కాల్చుకోండి. ఐరన్ మూకుడైతే కనుక, ఒకవేళ నాన్ స్టిక్ అయితే బెస్ట్ నన్ను అడిగితేనే. నా దగ్గర నాన్ స్టిక్ కూడా ఉంది, కానీ ఇది ఉంది కదా అని ఇది యూజ్ చేశాను. ఆల్రెడీ ఒకటి కాల్చానండి. ఇది కూడా కాల్చిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. బటర్ వేస్తున్నానండి. ఇది ఇలాగే కొంచెం లైట్ సిమ్లో పెట్టుకుని కాల్చుకోండి. మీరైతే నాన్ స్టిక్ ప్యాన్ మీద కాల్చండి. మూత పెట్టేసుకుంటే ఆ హీట్కి చక్కగా కుక్ అవుతుందండి. లేదంటే ఇలాగ ఒక మూతతో కానీ ఇలా నొక్కడం కొంచెం చక్కగా కుక్ అవుతుంది. లేదంటే ఇలాంటి బాక్స్తో కానీ మన ఇష్టం, ఏది వీలుగా ఉంటే అది ఇలాగ బాక్స్ మూత పెట్టి కొంచెం హీట్కి, లేదంటే పర్వాలేదు నన్ను అడిగితే దీని మీద వేరే మూత ఏదైనా కూడా పెట్టి కూడా మీరు కుక్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా అన్నీ నేను కాల్చేసి మీకు చూపిస్తాను. దోరగా మంచిగా కలర్ వచ్చింది కదా, ఇలా ఉన్నప్పుడే తీసేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇది కూడా రెడీ అయిపోయింది కదా, ఈ రెండు రెడీ అయిపోయినాయి కదా. మళ్ళీ ఇది కూడా అలాగే కాల్చేసుకొని మీకు మొత్తం అన్నీ చూపిస్తాను.
ఫస్ట్ నేనే టేస్ట్ చేస్తాను అయితే.
ఓకే, కత్తిరి చాక్ సరిగ్గా తీసుకురాలేదు నేను, చూడు తీసుకురా. ఇదిగో ఇదిగోదా కట్ అయిపోయింది. ఇదిగోండి చీజ్ చూడండి, ఇదిగోండి ఎంత బాగుందో చీజ్ అయితే లేయర్ లేయర్ల కింద చక్కగా ఉంది. ఇది తినేయడమేమాట. మా హారిక టేస్ట్ చేసి చెప్తుంది ఎలా ఉందన్నది. ఎలా ఉంది ఇంకా చెప్ప నోట్లో ఉండగానే అడిగేస్తున్నాను నేను. సరి చేసిన తర్వాత కట్ చేస్తా.
బాగుందా?
Cheese pasta.
Pizza pizza sandwich pizza sandwich ఇది.
Cheese.
ఎందుకంటే పిజ్జా సాస్ చేశాను అనమాట. ఇదిగోండి, ఇది కూడా కట్ చేసేసి. సాయి దా ఒకసారి టేస్ట్ చేద్ది కానీ ఇది వర్క్ అయిపోయిందా?
బయట కూడా ఫుల్ వర్షంలో భలే ఉంది.
వా, ఓ పక్కన వెదర్ వర్షం అండి. ఇదిగోండి లేయర్ లేయర్ల కింద చక్కగా ఉంది. మేమైతే ఇలా హ్యాపీగా ఈ వర్షాకాలంలో చక్కగా, అంటే వర్షాకాలం కాదు, కాలం కాని కాలంలో వర్షం పడింది. ఈ వర్షం వచ్చిన టైంలో మేము తింటున్నాము. టేస్ట్ ఉన్నాను, ఒకటి తీసుకో చూద్దామా ఎలా ఉంది.
చాలా బాగుంది, సూపర్.
చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది.
నేనైతే తిని బిజీలో ఉన్నాను.
వెజ్ కూడా చేశాను, ఇంకా అందులో ఏమి వేయలేదు. ఒకటి మిస్ అయిందండి, నేను అందులో మోజరల్ చీజ్ ఉంటుంది కదా, అది కూడా వేసుకున్నాను, అది మిస్ చేసేసాను. చూపించినప్పుడు అన్నీ వేసాను, మాటలో మర్చిపోయినాను, మళ్ళీ తర్వాత వేసుకున్నాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.